తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలలో కనీసం పద్నాలుగు పార్లమెంటు నియోజకవర్గాలను గెలిపించడం ద్వారా ఇండియా కూటమిని దేశంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి వారు కష్టపడుతున్నారు. తెలంగాణ తరఫున వారికి సగర్వంగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్న రాహుల్ గాంధీ గారి కోసం మీరందరూ పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టి వారికి స్వాగతం పలకాల్సిందిగా కోరుకుంటున్నా. మిత్రులారా, ఇప్పటి వరకు పదిహేడు సార్లు పార్లమెంటు ఎన్నికలు జరిగినాయి. వివిధ సందర్భాలలో వివిధ అంశాల ప్రాతిపదికన ఆనాడు ఎన్నికలు జరిగినాయి. ఒకసారి సంక్షేమం కావచ్చు, ఇంకొకసారి అభివృద్ధి కావచ్చు, ఇంకొకసారి దేశ భద్రత కావచ్చు. కానీ పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు మన యొక్క జీవన్ మరణ సమస్య. ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మహాత్మా గాంధీ గారు అందించిన రాజ్యాంగమే ఈరోజు ప్రమాదంలో పడ్డది. ఇవాళ రాజ్యాంగం ద్వారా దళితులకు, గిరిజనులకు, ఆదివాసీలకు, బలహీన వర్గాలకు, మైనారిటీలకు ఏ హక్కులు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో, వాళ్లకు అసైన్మెంట్ పట్టాల ద్వారా భూములు ఇచ్చిందో, ఆదివాసీ పోడు పట్టాల ద్వారా ఆదివాసులకు భూములు ఇచ్చిండ్రు, రిజర్వేషన్ల ద్వారా నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిండ్రు. ఇవాళ వాటన్నిటిని రద్దు చేసి ఈ దేశం మీద, ఈ సమాజం మీద, ఈ రాజ్యాంగం మీద, ఈ రిజర్వేషన్ల మీద నరేంద్ర మోడీ, అమిత్ షా దాడి చెయ్యాలని ఇవాళ కంకణ బద్దులై బయలుదేరిండ్రు. అందుకే మిత్రులారా, పంతొమ్మిది వందల ఎనభైలో జనతా ప్రభుత్వం ఈ దేశంలో సంక్షోభం ఎదుర్కొంటున్నప్పుడు ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు మన తెలంగాణ నుంచి, మన మెదక్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి ఎన్నికల బరిలో దిగి ఆనాడు వాళ్ళందరినీ ఓడించి రాజ్యాంగాన్ని కాపాడి తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిండ్రు. ఆనాడు తుపాకీ తూటాలకు ఇందిరాగాంధీ గారు బలైనప్పుడు వారి ఆఖరి స్వార్థ, చివరి రక్తపట్టు ఈ దేశ పేదల కోసం అంకితం చేసినప్పుడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు మన ప్రాంతం, మన గడ్డ, మన తెలంగాణ నుంచే ప్రాతినిధ్యం వహించిండ్రు. ఇవాళ అందుకే ఇందిరాగాంధీ గారి మనవడు, తెలంగాణ ప్రదాత సోనియమ్మ కొడుకు మళ్ళీ రాజ్యాంగం ఈరోజు ప్రమాదంలో పడ్డది. అందుకే రాజ్యాంగాన్ని కాపాడడానికి, రిజర్వేషన్లను రక్షించడానికి వారు మళ్ళీ తెలంగాణ గడ్డ మీద నుంచే నరేంద్ర మోడీ, అమిత్ షాలపై యుద్ధం ప్రకటించిండు. ఈ యుద్ధంలో తెలంగాణ బిడ్డలు రాహుల్ గాంధీ గారి పక్కన నిలబడాలి. అరవై సంవత్సరాల ఆకాంక్ష, పన్నెండు వందల మంది బిడ్డల ఆత్మ బలిదానాలతో, సోనియమ్మ ఉక్కు సంకల్పంతో ఆంధ్రప్రదేశ్లో పార్టీ నష్టపోయి, కేంద్రంలో అధికారం కోల్పోయి, తెలంగాణలో ఒడిదుడుకులు ఎదుర్కొన్న సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఆ తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ బిడ్డ ఇవాళ మన దగ్గరకు వచ్చిండు. మిత్రులారా, ఇవాళ మనమందరం ఏకమై నాలుగు కోట్ల ప్రజలు రాహుల్ గాంధీ గారికి అండగా నిలబడి ఈ రాజ్యాంగాన్ని రక్షించి రిజర్వేషన్లను కాపాడే పోరాటంలో మనం వారికి వెన్ను దన్నుగా నిలబడాలి. మనందరి బాధ్యత అని ఈరోజు మీకు అందరికీ గుర్తు చేస్తున్న మిత్రులారా మిత్రులారా ఇవాళ నిన్న మొన్న బీజేపీ నాయకులు, నిన్న ఒక పార్లమెంట్ సభ్యురాలు తెలంగాణకు వచ్చి మాకు పదిహేను సెకండ్లు ఇస్తే ఈ దేశంలో ఉన్న మైనార్టీలను తుదముట్టిస్తామని మతాన్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడింది. నేను అడుగుతున్న తెలంగాణ సమాజాన్ని, పౌర హక్కులను, పౌర సమాజం, ప్రజల యొక్క హక్కుల కోసం కొట్లాడే వాళ్ళు, మాట్లాడే వాళ్ళు జాగ్రత్తతో ఆలోచన చేయాలి. ఈ హైదరాబాదు రాష్ట్రం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగులో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఈ హైదరాబాద్ నగరానికి ఔటర్ రింగ్ రోడ్డు, అంతర్జాతీయ ఎయిర్పోర్టు, IT కంపెనీలు, ఫార్మా కంపెనీలు, మెట్రో రైలు, కృష్ణా జలాలు, గోదావరి జలాలు ఈ ప్రాంతానికి తరలించి హైదరాబాదు నగరంలో శాంతి భద్రతలను కాపాడినరు కాబట్టే, మత సామరస్యాన్ని పెంచి పెంపొందించిండ్రు కాబట్టే తెలంగాణ రాష్ట్రానికి వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి, లక్షలాది ఉద్యోగాలు తెలంగాణ నిరుద్యోగ యువకులకు వచ్చినాయి. నేను ఇవాళ అడుగుతున్నా ఈ జంట నగరాలలో ఉండే ప్రజల్ని, చేవెళ్ళ, హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి ప్రాంతంలో ఉన్న ఓటర్లను ఈ హైదరాబాద్ నగరంలో మళ్ళీ బీజేపీ వాళ్ళు అనుకున్నట్టు మత చిచ్చు రేపి మత కల్లాలు వాళ్ళు వచ్చి శాంతి భద్రతలు దెబ్బతింటే మనకు పెట్టుబడులు వస్తాయా? మన ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉంటాయా? ఈ పరిస్థితుల్లో మతాన్ని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని, ఎన్నికల్లో గెలవాలని, ఈ దేశాన్ని దోసుకోవాలని బీజేపీ చేస్తున్న ప్రయత్నాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ మీద ఉన్నది. ఇవాళ ఈ హైదరాబాద్ నగరంలో చదువుకున్న వాళ్ళని, డాక్టర్లను, లాయర్లను, ఇంజనీర్లను, ఐఏఎస్లను, ఐపీఎస్లను, విద్యార్థులను, నిరుద్యోగ యువకులను ఆలోచన చెయ్యండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నా. హైదరాబాదు నగరం ప్రశాంతంగా ఉంది, మత సామరస్యం కాపాడినాం, ఈ నగరాన్ని అభివృద్ధి చేసినాం, ఈ నగరానికి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చినాం, వందలాది పరిశ్రమలు తెచ్చినాం, IT కంపెనీలను తెచ్చినాం, ఫార్మా కంపెనీలను తెచ్చినాం. కాబట్టే ఇవాళ విశ్వ నగరంగా ఈ హైదరాబాదు నగరం అభివృద్ధి చెందింది. ఇవాళ ఈ విశ్వ నగరంలో బీజేపీ వాళ్ళు విషం చిమ్ముతున్నారు. ఇవాళ బీజేపీ వాళ్ళ ఆలోచన ఒక్కటే, మత చిచ్చు పెట్టాలి, మతాల మధ్య విభజన చెయ్యాలి, ఎన్నికల లబ్ధి పొందాలి, ఇది తప్ప ఇంకొక ఆలోచన లేదు. ఈడికొచ్చిన మా సోదరులను నేను అడుగుతున్నా, శ్రీరామనవమి మనం చేయలేదా? హనుమాన్ జయంతి మనం చేయలేదా? మన తాతలు ముత్తాతలు పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ పూజలు చేయలేదా? కోడిని కొయ్యలేదా? కళ్ళు పొయ్యలేదా? మనకా వీళ్ళు హిందుత్వం గురించి నేర్పేది? ఇవాళ కేవలం అక్షింతల పేరు మీద రాముడి వారి ప్రతిష్ట జరగక ముందే పదిహేను రోజుల ముందుగానే గ్రామాలకు పట్టణాలకు అక్షింతల పేరు మీద పంపించి ఓట్ల బిచ్చం ఎత్తుకునే ప్రయత్నం చేస్తున్నారు బీజేపీలు. అందుకే నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా ఈ వేదిక మీద నుండి, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. ఇవాళ నా హిందువులకు, నా ముస్లిం సోదరులకు నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నా, ఇవాళ ఈ రాష్ట్రంలో బీజేపీ పెట్టబోయే మత చిచ్చు ఉచ్చులో పడొద్దు. మనందరం సోదరులం, మనందరం మన రాష్ట్రాన్ని కాపాడుకుందాం. మన రాష్ట్రంలో శాంతి భద్రతలను రక్షించుకునే బాధ్యత మనది. ఇవాళ రెచ్చగొట్టే ప్రకటనలు చేసిన పార్లమెంటు సభ్యురాల మీద తక్షణమే ఎన్నికల అధికారులు క్రిమినల్ కేసులు పెట్టాలి, అరెస్టు చెయ్యాలి. మతాన్ని అడ్డం పెట్టుకొని ఎన్నికల్లో ఓట్లు అడిగి ప్రజల్ని రెచ్చగొట్టడం తీవ్రమైన నేరం.
ఇవాళ ఈ హైదరాబాద్, ఈ తెలంగాణ గడ్డ మీదనే అమిత్ షా గారు ఉన్నారు. రేపు నరేంద్ర మోడీ గారు రాబోతున్నారు. నేను అడుగుతున్న అమిత్ షా, నరేంద్ర మోడీని, మీ పార్లమెంట్ సభ్యురాలు, మీ పార్టీ నాయకురాలు పదిహేను సెకండ్ల సమయం ఇస్తే ఈ దేశంలో కోట్లాది మంది ప్రజల్ని అంతు చూస్తామన్నారు. మీరు సమర్థిస్తున్నారా? మీరు శిక్షిస్తారా? ఒకవేళ మీరు సమర్థించకపోతే తక్షణమే మీ పార్టీ నుంచి బహిష్కరించండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెబుతుంది, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. పోలింగ్ బూత్లో బీజేపీలు బిచ్చమెత్తుకున్నట్లు ఓట్లు కొల్లగొట్టాలని ఏదైతే ఆలోచన చేస్తుండ్రో ఇది దుర్మార్గమైన ఆలోచన. అందుకే మిత్రులారా, బీజేపీని తిప్పి కొట్టాలి, బీజేపీని ఎన్నికల్లో ఓడించాలి. ఇవాళ ఆనాడు సోనియమ్మ ఖమ్మంలో ఉక్కు కర్మాగారం ఇచ్చింది, కానీ బీజేపీ మాత్రం మనకు గాడిద గుడ్డిచ్చింది. వరంగల్లో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ సోనియమ్మ మనకిస్తే నరేంద్ర మోడీ గాడిద గుడ్డిచ్చిండు మనకు. ఇవాళ ఐటీఐఆర్ కారిడార్ సోనియమ్మ మనకిస్తే నరేంద్ర మోడీ గాడిద గుడ్డిచ్చిండు. అందుకే మిత్రులారా, ఇవాళ మిమ్మల్ని అడగదలుచుకున్నా, మీరు నాతో పాటు నేను బీజేపీ ఏమిచ్చిందంటే గాడిద గుడ్డిచ్చిందని మీరు అనాలి, మోడీ ఏం తెచ్చిందంటే గాడిద గుడ్డు అని మీరు అనాలి. సిద్ధమేనా? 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 బీజేపీ ఏమిచ్చింది? నరేంద్ర మోడీ ఏం తెచ్చిండు? బీజేపీ ఏమిచ్చింది? నరేంద్ర మోడీ ఏం తెచ్చిండు? మరి మిత్రులారా, గాడిద గుడ్డిచ్చిన బీజేపీకి కర్రు గాల్చి వాత పెట్టాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. మన నగరాన్ని కాపాడుకొని, మత సామరస్యాన్ని కాపాడుకొని, ఈ నగరంలో పెట్టుబడులు తెచ్చి ఈ నగరాన్ని విశ్వ నగరంగా చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇవాళ బీజేపీకి ఓటేస్తే రాజ్యాంగాన్ని మార్చడానికి ఓటేసినట్టే, బీజేపీకి ఓటేస్తే ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను రద్దు చేసినట్టే. అదే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వానికి ఓటేస్తే రాజ్యాంగాన్ని రక్షించడానికి ఓటేసినట్టు, రిజర్వేషన్లను పెంచడానికి ఓటేసినట్టు. అందుకే మీరందరూ, మనమందరం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పని చేయడానికి, కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి మనందరం సిద్ధం కావాలి. మీరందరు సిద్ధమేనా? సిద్ధమేనా? గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా ఢిల్లీకి వినిపించాలి. ఢిల్లీ మోడీ గుండెలు అదరాలి. సిద్ధమేనా? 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 జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. చేవెళ్ళ పార్లమెంటు నుంచి డాక్టర్ రంజిత్ రెడ్డి గారు మన అభ్యర్థి. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మన అభ్యర్థి. అదేవిధంగా మల్కాజ్గిరి ఏ పార్లమెంటు నియోజకవర్గం నుంచి నేను ఎన్నికైనో, ఏ ఎల్బీ నగర్ నుంచి నాకు ముప్పై వేల మెజారిటీ ఇచ్చి గల్లీ నుంచి ఢిల్లీకి ప్రశ్నించే గొంతుగా పంపించారు. ఆ పార్లమెంటు నుంచి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారు అభ్యర్థులు. ఈ ముగ్గురిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీకందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా, జై కాంగ్రెస్. ధన్యవాదాలు మిత్రులారా.
भाई और बहनों, ये हिंदुस्तान का संविधान कोई मामूली किताब नहीं है। ये हिंदुस्तान के गरीब लोगों की आवाज है, उनके दिल की धड़कन है, उनके अधिकार ये कॉन्स्टिट्यूशन उनको देता है। बीजेपी के नेता जब कॉन्स्टिट्यूशन को रद्द करने की बात करते हैं, कॉन्स्टिट्यूशन को बदलने की बात करते हैं, तो वो सिर्फ गरीब जनता पे नहीं, देश की आत्मा पर आक्रमण कर रहे हैं। भाइयों और बहनों, अगर आपको रिजर्वेशन मिला तो इस किताब ने, इस संविधान ने आपको रिजर्वेशन दिया। अब अगर आपको देश में अधिकार मिलते हैं तो अधिकार इस कॉन्स्टिट्यूशन ने दिया, इस किताब ने दिया। इसके लिए अंबेडकर जी, महात्मा गांधी, जवाहरलाल नेहरू लड़े थे, सालों जेल गए, अपना खून पसीना दिया। और अब बीजेपी के लोग सोचते हैं कि उनके काम को, उनके कर्मों को नष्ट किया जा सकता है। मैं स्टेज से आपको कहना चाहता हूं, दुनिया में कोई भी शक्ति इस कॉन्स्टिट्यूशन को रद्द नहीं कर सकती है। ये कॉन्स्टिट्यूशन की रक्षा कांग्रेस पार्टी, रेवंत रेड्डी, राहुल गांधी, खड़गे जी, सारे के सारे मिलके करेंगे। देश की जनता करेगी, देश के पिछड़े लोग, देश के दलित, देश के आदिवासी, देश के किसान, देश के मजदूर, सब करेंगे। भाई और बहनों, पिछले दस सालों में <clears throat> Narendra Modi ने बाईस लोगों के लिए सरकार चलाई है।
अदानी, अंबानी जैसे लोगों के लिए उन्होंने सब कुछ किया। देश की जनता के लिए, किसानों के लिए, मजदूरों के लिए नरेंद्र मोदी जी ने थोड़ा सा काम नहीं किया। भाइयों और बहनों, आप हैरान हो जाओगे, नरेंद्र मोदी जी ने बाईस पच्चीस लोगों का सोलह लाख करोड़ रुपया कर्जा माफ किया है। चौबीस साल का मनरेगा का पैसा उन्होंने बाईस लोगों को दिया। कांग्रेस पार्टी ने मन बना लिया है। खारगे जी ने, सोनिया जी ने, मैंने, रेवंत रेड्डी जी ने, तेलंगाना के सब नेताओं ने मन बना लिया है कि अगर बीजेपी बाईस अरबपति तैयार कर सकती है तो कांग्रेस पार्टी करोड़ों लाखपति तैयार कर सकती है। <clears throat> भाइयों और बहनों, चुनाव के एकदम बाद जैसे ही हमारी सरकार आएगी, हिंदुस्तान के सारे के सारे गरीब परिवारों की लिस्ट बनेगी, सारे के सारे नाम, तेलंगाना के गरीब लोगों के नाम, उत्तर प्रदेश, महाराष्ट्र, मध्य प्रदेश, सारे प्रदेश प्रदेशों में जो भी गरीब परिवार हैं उनके नाम की लिस्ट बनाई जाएगी और हर परिवार में से एक महिला का नाम चुना जाएगा और उस महिला के बैंक अकाउंट में कांग्रेस पार्टी, इंडिया गठबंधन की सरकार साल का एक लाख रुपया डाल देगी। आप सोचिए, महीना का आठ हजार पांच सौ रुपए, साल का एक लाख रुपए, इस पैसे से हिंदुस्तान के गरीब परिवारों की जिंदगी बदल जाएगी। स्वास्थ्य, शिक्षा, जो भी आप करना चाहते हो आप इस पैसे से कर पाओगे। भाइयों और बहनों, पैसे की कोई कमी नहीं है। नरेंद्र मोदी जी ने अरबपतियों को यह पैसा दिया। हम अब हिंदुस्तान के किसानों को, मजदूरों को, बेरोजगार युवाओं को और सबसे गरीब परिवारों को यह पैसा देने जा रहे हैं। आठ हजार पांच सौ रुपए महीने के खटाखट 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 आपके बैंक अकाउंट में जाएंगे। आप देखना, ये प्रेस वाले कहेंगे ये क्या हो रहा है, गरीबों की आदत बिगाड़ी जा रही है। मैं इनको याद दिलाना चाहता हूं, जब नरेंद्र मोदी जी ने सोलह लाख करोड़ रुपया अरबपतियों का माफ किया, तब आपने एक शब्द नहीं कहा।
तब अरबपति की आदत नहीं बिगाड़ी जा रही थी, मगर जब कांग्रेस पार्टी गरीबों को पैसा देती है तो मीडिया के सब लोग कहते हैं गरीबों की आदत बिगड़ रही है। अब आपको जो कहना है कहिए, आप अदानी के लोग हो, हमें जो करना है हम करने जा रहे हैं, गरीबों के खाते में हम करोड़ों रुपए डालने जा रहे हैं। भाइयों और बहनों, किसानों को अनाज के लिए, शुगर केन के लिए, कपास के लिए सही दाम नहीं मिलता। नरेंद्र मोदी काले कानून लाए, उनका धन उनसे छीनने की कोशिश की। हम किसानों के लिए जबरदस्त काम करने जा रहे हैं। मैनिफेस्टो में हमने दो वायदे किए हैं। पहला वायदा, जैसे ही हमारी सरकार आएगी किसानों का हम कर्जा माफ करेंगे। दूसरा वायदा, किसानों को कानूनी minimum support price Congress party की सरकार देने जा रही है। आपके अनाज के लिए, धान के लिए, गन्ने के लिए, शुगर केन के लिए आपको मिनिमम प्राइस कानून के मुताबिक मिलेगी और वो दिन गायब हो जाएंगे जब आपको अपनी मेहनत के पैसे नहीं मिलेंगे। भाई और बहनों, नरेंद्र मोदी ने बेरोजगारों की लाइन लगा दी है। करोड़ों युवाओं को नोटबंदी से, गलत जीएसटी से, अग्निवीर योजना से उन्होंने बेरोजगार बनाया। इसीलिए हम एक नया कानून ला रहे हैं, अप्रेंटिसशिप का अधिकार। अमीर घर के परिवार अपने बच्चों को अप्रेंटिसशिप करवाते हैं, छह महीने की एक साल की नौकरी होती है, उनकी ट्रेनिंग होती है <clears throat> और अंत में उनको पैसा मिलता है। यह मौका हिंदुस्तान के बेरोजगार युवाओं को नहीं मिलता। इसलिए हमने निर्णय लिया है कि हम हिंदुस्तान के सारे के सारे ग्रेजुएट्स को, डिप्लोमा होल्डर्स को, कॉलेज ग्रेजुएट, यूनिवर्सिटी ग्रेजुएट्स को अप्रेंटिसशिप का अधिकार देने जा रहे हैं। सारे के सारे युवा, बेरोजगार युवा हाथ उठा के सरकार से रोजगार मांग पाएंगे और सरकार को ये रोजगार देना ही पड़ेगा। रोजगार प्राइवेट सेक्टर में, पब्लिक सेक्टर में, सरकारी ऑफिसेज में, सरकारी यूनिवर्सिटीज, कॉलेजेस, सरकारी स्कूल्स में, सरकारी अस्पतालों में दिया जाएगा। एक साल की नौकरी मिलेगी, पहली नौकरी पक्की होगी, सबसे बेहतरीन ट्रेनिंग मिलेगी और एक लाख रुपए साल के बैंक अकाउंट में हिंदुस्तान के करोड़ों युवाओं के बैंक अकाउंट में जाएंगे। आठ हजार पांच सौ रुपए महीने के खटाखट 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 खटाखट।
मजदूरों को आज मनरेगा में दो सौ पचास रुपए मिलता है। हम मनरेगा को, मनरेगा के मजदूरों को चार सौ रुपए देने जा रहे हैं। और जो आशा और आंगनवाड़ी में काम करती हैं, उन महिलाओं को मैं कहना चाहता हूं, जो भी आपकी आज आमदनी है उसको हम दुगना करने जा रहे हैं। इंडिया की सरकार आपकी आमदनी को दुगना करने जा रही है। भाइयों और बहनों, नरेंद्र मोदी जी ने चुने हुए लोगों के लिए काम किया। हमारी सरकारें गरीबों के लिए, कमजोर लोगों के लिए, पिछड़ों के लिए काम करती है। यहां पे हमने जाति जनगणना लागू किया तेलंगाना में, और वही काम हम पूरे हिंदुस्तान में करने जा रहे हैं। जाति जनगणना से हिंदुस्तान के गरीब लोगों को, पिछड़ों को, दलितों को, आदिवासियों को, गरीब जनरल कास्ट को, माइनॉरिटीज को अपनी भागीदारी के बारे में, अपनी आबादी के बारे में पता लग जाएगा। क्रांतिकारी कानून है। इसके बाद हिंदुस्तान की राजनीति हमेशा के लिए बदल जाएगी, क्योंकि हिंदुस्तान की जनता को सच्चाई पता लग जाएगी। भाइयों और बहनों, रेवंत जी ने और हमारी तेलंगाना की टीम ने तेलंगाना में जबरदस्त काम किया है। तीस हजार युवाओं को रोजगार मिला है, पांच सौ रुपए का गैस सिलेंडर मिलता है, चेउता योजना में दस लाख रुपए का हेल्थ इंश्योरेंस दिया है, महिलाओं को बस में फ्री में जाने का मौका मिला है और दो सौ यूनिट फ्री बिजली के हम देते हैं। जैसे ही हम तेलंगाना में काम कर रहे हैं, वैसे ही हम हिंदुस्तान में काम करेंगे। और जितना भी पैसा इन्होंने अरबपतियों को दिया है, उतना पैसा हम हिंदुस्तान के और तेलंगाना के गरीब लोगों को देंगे। भाई और बहनों, रात का समय है, आप दूर दूर से आए, मैं आपको दिल से धन्यवाद करना चाहता हूं और आपसे कहना चाहता हूं, हमारे यहां जो उम्मीदवार हैं उनको आप भारी बहुमत से जिताइए। भारी बहुमत से जिताकर आप उनको लोकसभा में पहुंचाइए। लोकसभा में वो आपकी आवाज उठाएंगे, आपकी रक्षा करेंगे और इंडिया की सरकार बनाकर गरीबों की, कमजोरों की, पिछड़ों की, दलितों, आदिवासियों की सरकार हम बनाने जा रहे हैं। आप सबका दिल से बहुत बहुत धन्यवाद। नमस्कार। जय हिंद, जय तेलंगाना।
మూడు రంగుల.